హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు దొండకాయతో ఉల్లి కారం టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 10 నుండి 12 వరకు ఎండుమిర్చిని వేస్తున్నానండి. ఇలా ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేయడం వలన గింజలు కూడా మంచిగా వేగి టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమండి, పచ్చిమిర్చి వద్దనుకుంటే ఎండుమిర్చితోనే చేసుకోవచ్చు. ఒక 10 వరకు వెల్లుల్లిని, ఒక 3 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్, ఆనియన్స్ తొందరగా వేయించుకోవాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేనైతే 2 టమాటాలని యాడ్ చేస్తున్నానండి. సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. టమాటాలు వద్దనుకుంటే చింతపండు రసమైనా యాడ్ చేసుకోవచ్చండి. వీటిని మగ్గించుకోవాలి. టమాటాలని ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి కవర్ చేసుకొని ఒక 3 మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక సన్నని ముక్కలుగా చిన్నని ముక్కలుగా కట్ చేసిన దొండకాయలని హాఫ్ కేజీ వరకు యాడ్ చేస్తున్నానండి. దొండకాయలు ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మూత పెట్టి కవర్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఈలోపు ఎండుమిర్చిని, ఆనియన్స్ని అన్నింటిని కలిపి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, దొండకాయలు అనేటివి ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 3 to 5 minutes వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఓకేనండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా దొండకాయతో ఉల్లికారం రెడీ అయిందండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్తో రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.